గోదావరిఖని వాస్తవ్యులు ఆర్ఎస్ సందీప్ డిఓపిగా పనిచేసిన కల్లు కంపౌండ్ సినిమాను గోదావరిఖని ప్రేక్షకులు ఆదరించాలని సినిమా డైరెక్టర్ జెట్టి ప్రవీణ్ కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కల్లు కంపౌండ్ చిత్ర యూనిట్ తో కలిసి మాట్లాడుతూ తాను పుట్టింది విజయవాడలో అయినా గోదావరిఖనిలోనే ఆర్టిస్ట్ గా ప్రస్థానం సాగిందని తెలిపారు. తాను రెండు వేల ఇరవై ఐదులో ఎన్టీపీసీలో మిక్సింగ్ యూనిట్ ప్రారంభించానని, అందులో ఫోటోగ్రాఫర్గా చేసిన ఆర్ఎస్ సందీప్ ను ఇప్పటికీ గుర్తుపెట్టుకుని తన సినిమాలో డిఓపిగా అవకాశం ఇవ్వడం జరిగిందన్నారు. సినిమా చాలా బాగా వచ్చిందని, దుర్గామాత ఆశీస్సులతో విజయదశమికి అక్టోబర్లో విడుదల కానుందని వెల్లడించారు.
June two thousand twenty four complete చేసుకొని రిలీజ్కి సిద్ధమైంది. దీనికి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, నాకు ప్రోత్సాహం ఇచ్చింది గోదావరిఖనిలో ఉన్నటువంటి భాను సత్యనారాయణ గారు. భాను సత్యనారాయణ గారు ఆర్ నారాయణమూర్తి సినిమాలో సాంగ్స్ రైటర్గా ఉండేవాడు. ఆయన నాకు చీకటి సూర్య సినిమాలో అవకాశం ఇప్పించారు. ఆ ఇన్స్పిరేషన్ తోటే దామర శంకర్ గారు, అలాగే రాము, గొల్లపల్లి జయరాజు గారు, వీళ్ళందరి సహకారంతో ఆ రోజున టెలివిజన్ చేయడం జరిగింది. అప్పుడు గోదావరిఖనిలో ఉన్నటువంటి చాలా విద్యా సంస్థలు కానివ్వండి, హాస్పిటల్స్ కానీ అన్నీ కూడా యాడ్స్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. ఈ రోజున మేము కల్లు compound nineteen ninety five movie అనేది స్టార్ట్ చేయడం జరిగింది. రిలీజ్కి సిద్ధంగా ఉంది. దసరా శుభాకాంక్షలతో, అమ్మవారి ఆశీస్సులతోటి అక్టోబర్ మాసంలో రిలీజ్ అవుతుంది. సో దీంట్లో హీరోగా గణేష్ గారు బెంగళూరు నుండి, అలాగే హీరోయిన్ ఆయుషి పటేల్, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గారు సునీత మనోహర్ గారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మేము అప్పుడు రెండు వేల ఐదులో ఎన్టీపీసీలో ఒక మిక్సింగ్ యూనిట్ ఉండేది నాకు. నా దగ్గర పనిచేసినటువంటి నా తమ్ముడు, నా కొడుకుతో సమానం, ఆర్ఎస్ సందీప్, మీకు అందరికీ తెలిసిన వాడు. అతన్ని ఇరవై సంవత్సరాలు అయినా కానీ గుర్తుపెట్టుకొని తీసుకొని వెళ్ళి నా సినిమాకి డిఓగా డిఓపిగా పెట్టుకున్నాను. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అండి. హైదరాబాద్లో చూసిన చాలామంది ఫోటోగ్రఫీ చాలా బాగుంది అని నేను చెప్పన్నారు. చాలామంది కాంట్రాక్ట్స్ ఇచ్చాను. అతనికి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది.
ఈ విలేకరుల సమావేశంలో చిత్రం hero Ganesh, heroine Ayesha Patel, artist Sunitha Manohar, Damara Shankar, Kumar Patel, Tirupati Reddy, Gurumurthy, Damara Rajesh తదితరులు పాల్గొన్నారు.